నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒకప్పుడు మహారాష్ట్ర ప్రాంతంలో తుకారాం అని గొప్ప భక్తుడు ఉండేవారు. ఆయన పాండురంగని భక్తుడు. నిత్యం భగవద్ధ్యానంలో ఉండేవారు. ఉదయమే లేచి పూజాధికాలు కావించుకున్న తర్వాత బయటికి వెళ్ళి ఏం పని చేస్తున్నా సరే మనసులో మాత్రం నిరంతరం భగవంతుని ధ్యానిస్తూనే గడిపేవారు. పాండురంగని కీర్తిస్తూ అభంగాలు పేరుతో ఎన్నో అద్భుతమైనటువంటి కీర్తనలు ఆయన రచించారు. అంతేకాదు, ఆయన ఎప్పుడూ నవ్వుతూ భగవంతుని సంకీర్తనం చేస్తూ కనిపించిన వారినల్లా చిరునవ్వుతో చక్కగా ప్రేమతో ఆప్యాయతతో పలకరిస్తూ ఉండేవారు. ఆయన శిష్యుడు ఇది గమనిస్తూ ఉన్నాడు. ఒకసారి అడిగాడు, గురువుగారు, మీరు ప్రతి ఒక్కరిని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని కూడా, కష్టాలకు గురి చేసిన వారిని కూడా నవ్వుతూ ప్రేమతో పలకరిస్తూ ఉంటారే, మీకు అసలు కోపమే రాదా? దీని వెనకాతల మీలో ఉన్నటువంటి రహస్యం ఏమిటండి అని అడిగితే భక్త తుకారాం నవ్వుతూ ఇలా చెప్తారు, నాయనా, నా రహస్యం ఏమిటో నాకు తెలియదు, కానీ నీ గురించి మాత్రం ఒక విషయం స్పష్టంగా తెలుసు నాయనా అంటారు. ఏమిటి స్వామి అని అడుగుతాడు ఆ శిష్యుడు ఆతృతతో. మరేం లేదు, మరొక్క వారం రోజుల్లో నువ్వు మరణించబోతున్నావు. నీ జీవితంలో నీకంటూ మిగిలింది ఒక 7 రోజులు మాత్రమే అన్నాడు. అది వినంగానే కొంచెం కలవరపడ్డాడు ఆ శిష్యుడు. ఇంటికి వెళ్ళిపోయాడు, స్నానం చేసాడు, కూర్చున్నాడు. రోజు భగవంతుని పూజ చేయడం, భగవద్ధ్యానంలో గడపడం, తన బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో, బయటకు వచ్చిన ఎవరైతే పలకరిస్తూ ఉన్నారో వాళ్ళ మీద ఏ కోపం పెట్టుకోకుండా నవ్వుతూ ప్రేమగా పలకరిస్తూ సంభాషిస్తూ ఇలా గడుపుతూ ఉన్నాడు. అదే ఆ శిష్యుని దినచర్య అయింది.
వారం రోజులు గడిచిపోయాయి. ఏడో రోజు వచ్చింది. ఉదయమే లేచాడు, పూజాధికాలు గావించుకున్నాడు, భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించాడు. ఇంకా తన ఆఖరి క్షణాలు ఆ రోజు రాబోతున్నాయి అని తనకు తానే మంచం ఎక్కి పడుకుని ఆఖరి క్షణాల్లో గురువుని చూడాలని, ఆయన ఆశీస్సులు తీసుకోవాలని అనిపించి గురువుగారికి కబురు పెట్టాడు. వచ్చాడు భక్త తుకారం. ఏ నాయనా, ఎలా ఉన్నావు నాయనా? బాగుందా నీ మనస్సులో ప్రశాంతంగా? అవును, ఈ వారం రోజులు ఎలా గడిపావు? నీకు ఇబ్బంది కలిగించిన వారి పట్ల కోపంగా ప్రవర్తించేవా? మనసులో వారి మీద చికాకు పడుతూ ఉన్నావా? అంటే, గురువుగారు, నాకున్నది వారం రోజులే జీవితంలో. ఈ వారం రోజులు కూడా నేను మనసులో నిత్యం భగవద్ధ్యానంతో గడిపాను. ఎవరి మీదైనా కోపతాపాలున్నా, ఎవరైనా నాకు ఇబ్బంది కలిగించినప్పటికీ, కష్టాలు పెట్టినప్పటికీ, ఇక వారితో నాకుండే అనుబంధం వారం రోజులే కదా. నేను వెళ్ళిపోయిన తర్వాత వారి కోపతాపాలతో నాకు పనేంటి? నా చికాకుతో, నా ద్వేషంతో వాళ్ళకి పనేంటి అని నాకు అనిపించింది. అందుకనే ఈ వారం రోజులు భగవంతుని ధ్యానిస్తూ ప్రశాంతంగా నా బంధుమిత్రులందరినీ కూడా, ఇంటికి వచ్చిన వాళ్ళని, బయట తారసపడిన వాళ్ళని ప్రేమతో పలకరిస్తూ ఆప్యాయంగా సంభాషిస్తూ ఉన్నాను. నా మనస్సులో కూడా వారి పట్ల ఏ కోప భావాన్ని పెట్టుకోకుండా నిరంతరం భగవద్ధ్యానంతో గడుపుతూ వచ్చానండి అని సమాధానమిచ్చాడు ప్రశాంతంగా ఆ శిష్యుడు. అప్పుడు భక్త తుకారాం ఇలా చెప్పాడు, ఇదే నాయన రహస్యము. నాకు మృత్యువు ఏ క్షణంలో వస్తుందో తెలీదు. ఇప్పుడు రావచ్చు, రేపు రావచ్చు, మరెప్పుడైనా రావచ్చు. నాకు తెలియని ముందున్న జీవితము ఎంతో చిన్నది, నా ఊహలకు కూడా అందదు ఎంతకాలం నా భవిష్యత్తు అనేది. ఆ మాత్రం దానికి నేను నాకు జీవితంలో తారసపడిన వారి పట్ల, నాకు ఇబ్బంది కలిగించిన వారి పట్ల కోపాన్ని ప్రదర్శిస్తూ, మనసులో చికాకు పడుతూ నా సమయాన్ని నాకు తెలియకుండా నా జీవితంలో మిగిలినటువంటి క్షణాల్ని ఎందుకు వృధా చేసుకోవడం?
అందుకనే ఏ క్షణమైనా నా మీద విరుచుకుపడేటటువంటి మృత్యువుకి ఒకవైపు సిద్ధంగా ఉంటూనే ప్రతి క్షణము నన్ను పుట్టించినటువంటి ఆ భగవంతుని స్మరిస్తూ, ధ్యానిస్తూ, చిరునవ్వుతో ప్రేమగా ఆప్యాయంగా నాకు తారసపడ్డ వాళ్ళందరినీ పలకరించడమే కాదు, నా మనస్సులో వారెవ్వరి మీద కూడా కోపాన్ని, ద్వేషాన్ని నేను పెట్టుకోను. అసలు నా మనసులో భగవంతుడే ఉన్నప్పుడు ఇంకొకరి మీద కోపమో ద్వేషమో పెట్టుకోవడానికి అసలు చోటు ఎక్కడుంటుంది, అవకాశం ఎక్కడుంటుంది? సరే గాని లే, నా రహస్యం ఏంటో నీకు అర్థం కావడం కోసం నీ జీవితంలో ఇంకా వారం రోజులే ఉంది అని నీకు చెప్పాను. ఏం కాదు, నీకు ఇంకా మంచి జీవితం ఉంది. ఈరోజు నీ జీవితంలో ఆఖరి రోజు ఏం కాదు నాయనా. నీకుగా నువ్వు అనుభవపూర్వకంగా కొన్ని తెలుసుకోవడం కోసమే నేను ఇలా అన్నాను. లే, నీకు నాకు కూడా ఇంకా ఎంత భవిష్యత్తు ఉందో, ఎన్ని రోజుల జీవితం ఉందో తెలీదు. ఎన్ని రోజులుంటేనే మృత్యువు ఎప్పుడొస్తానే మనం హాయిగా ప్రేమపూర్వకంగా నిరంతరం మనస్సులో ఆ పాండురంగని ధ్యానిస్తూ మన పనులు మనం చేసుకుందాం నాయనా అని నవ్వుతూ సమాధానం చెప్పారు భక్త తుకారాం.